గ్యారంటీలను మింగిన రుణమాఫీ, రుణమాఫీ చేస్తే చాలు అనుకుంటున్న సర్కారు, మిగిలిన గ్యారంటీల ఊసే లేదు. మీడియా మేనేజ్మెంట్తో డైవర్షన్ పాలిటిక్స్. ప్రతిపక్షం ప్రశ్నించినా దున్నపోతుపై వానబడ్డ చందాల సర్కార్. ఎన్నికల్లో బోలెడు హామీలు, ఇప్పటికీ ఒక్కటి సక్రమంగా అమలు కానటువంటి వైనం. తెల్ల కాగితం పైన నల్ల చుక్క పెడితే అందరి దృష్టి దానిపైనే ఉంటుంది. అసలు విషయాన్ని అందరూ మర్చిపోతారు. ఆ నల్ల చుక్క దేనికోసం పెట్టారన్న ఆలోచనలో మునిగిపోతారు. ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో కూడా అదే జరుగుతోంది. ఎన్నికల వేళ రాష్ట్ర ప్రజానికానికి ఇచ్చిన 6 గ్యారంటీలు, ఆ 6 గ్యారంటీలలో ఉన్నటువంటి 13 హామీలు అమలు విషయంలో ఇదే విషయము, ఇదే సీను ఇప్పుడు జరుగుతూ ఉంది. అధికారంలోకి వచ్చిన వెంటనే ఇది చేస్తాం అది చేస్తామంటూ ప్రకటనలు ఇచ్చిన రేవంత్ రెడ్డి అండ్ కో చారణ కోడికి బారాన మసాలా అన్నట్టుగా ప్రచారం చేసుకుంది. మహిళలకు ఉచిత బస్సు మాత్రమే సంపూర్ణంగా అమలు చేసిన సర్కారు మిగతా గ్యారంటీలను అటకెక్కించింది. ఇక పార్లమెంటు ఎన్నికల ప్రచార సమయంలో ఒక్క రుణమాఫీ తప్ప అన్ని అయిపోయాయి అన్నట్టుగా కాంగ్రెస్ నేతలంతా బిల్డప్ ఇచ్చారు. తాజాగా దాని చుట్టూనే కథ నడుపుతున్నారు. మిగిలిన గ్యారంటీలన్నీ కూడా పక్కకు పోయినాయి. ఇక ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, ఈ గృహజ్యోతి గోవిందా, మన రైతు భరోసా గోవిందా, చేయూత అసలుకే గోవిందా, ఇందిరమ్మ ఇండ్లు పత్తా లేవు, మహాలక్ష్మిలో 2500 రూపాయలు ప్రతి మహిళకు 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ప్రతి నెల ఇచ్చేటువంటి పథకము గోవిందా, యువ వికాసాన్ని అప్పుడో మర్చిపోయారు. సో ఈ 6 గ్యారంటీలు ఇచ్చినటువంటి 13 హామీలు కూడా రుణమాఫీ మింగేసింది. కేవలం రుణమాఫీ చుట్టుముట్ట తిరుగుతూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు రైతులకు రుణమాఫీ చేస్తే చాలు, ఎట్లా చేయాలి, ఏ విధంగా చేయాలి, దానికోసం ప్రజల నుంచి ఏ విధంగా పన్నులు వసూలు చేయాలి, ఈ ప్రయత్నంలో భాగంగానే ఉన్నారు తప్ప వాళ్ళు ఎక్కడ కూడా ప్రజలకు మంచి చేసేటువంటి విధంగా కూడా ఎక్కడ కనపడతలేరు, ఎక్కడ కనపడతలేరు. ఇక చూడండి, రుణమాఫీ అనేటువంటి దాన్ని ముంగల పెట్టి అన్ని గ్యారంటీలను మింగేసిరు. ఏ గ్యారంటీ గురించి ఏ పత్రిక రాయట్లేదు, ఎవరు కూడా మాట్లాడుకోవడం లేదు. కేవలం రుణమాఫీ గురించి మాత్రమే మాట్లాడుతూ ఉన్నారు, రుణమాఫీ గురించి మాత్రమే మాట్లాడుతూ ఉన్నారు. ఆ రుణమాఫీ చేస్తే చాలు అన్నట్టుగా. మరి మిగతా గ్యారంటీలు ఎక్కడ పోవాలి? మీరు ఇచ్చేటువంటి 420 హామీలు ఎక్కడ పోవాలి? అవి ఎప్పుడు అమలు కావాలి? నిరుద్యోగుల నోట్ల మట్టి కొట్టిరు కదా, ఏమైపోయి ఎంతవరకు వచ్చింది? సో ఇవన్నిటి గురించి కూడా అదైపోయింది. ఇక రుణమాఫీ చేయాలి. మరి రుణమాఫీ చేయాలంటే ఏం చేయాలి? ఇక ఛార్జీలు పెంచాలి, అన్నిటికీ ఆదాయం అది చేయాలి. ఇది పెద్ద కుట్ర. ఇది కుట్రనే అనుకోవచ్చా, లేకపోతే ఇది పెద్ద స్కామ్ అనుకోవచ్చా, లేకపోతే ప్రజల మీద భారం మోపడం అనుకోవచ్చా, ఏమనుకోవచ్చో తెలియదు. కానీ మన నుంచే వసూలు చేసి రుణమాఫీ అనేటువంటి కార్యక్రమాన్ని చేసేందుకు శ్రీకారం చుట్టిండు.